యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా సిద్ధమ్మన్నాడు మన రాకేషల్లా ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూర్ సిద్ధౌగం అన్నడు గమ్మన్నాడు మన ಪ್ರಜಲೇ ತನ್ನ ಪ್ರಾಣಂ ಅಂಟೂ ಕದಲಿನ ನಾಯಕ ಅಭಿವೃದ್ಧಿ ಕೋರಿ ಆರ್ ಮೂರು ನೇಲನ ನಿಲ್ಲಿ మీద ఓ ఆర్మూరు పట్టణంలో మున్సిపల్ ఆఫీసు మున్సిపల్ కమిషనర్ గారితో అలానే టీఎఫ్డిసి నలభై ఏడు కోట్ల టెండర్స్ మీద కంట్రాక్టర్లతో వర్క్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి ఎందుకంటే నిధులు వచ్చినాయి టెండర్స్ అయిపోయినాయి అగ్రిమెంట్స్ అయిపోయినాయి అవి సమీక్ష చేయడం జరిగింది అట్లనే ఆరుమూరు పట్టణంలో ఉన్న వార్డ్ ఆఫీసర్ ఆరుమూరు ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు డ్రైనేజ్ కావచ్చు కొన్ని ఈ కుక్కల బిడద కావచ్చు స్ట్రీట్ లైట్స్ కావచ్చు పార్క్స్ కావచ్చు వాళ్ళకున్న సమస్యలు అన్నీ వాళ్ళ దృష్టికి వచ్చినాయని సమీక్ష చేయడం జరిగింది ఈ కంట్రాక్టర్లు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది వీలైనంత తొందరలో మొత్తం నలభై ఏడు కోట్ల ప్రాజెక్ట్స్ రోడ్సు కంట్రాక్టర్ స్ట్రిక్ట్గా ఆదేశం ఇవ్వడం జరిగింది వీలైనంత తొందరలో క్వాలిటీ అండ్ టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలంటే ముఖ్యంగా నలభై ఏడు కోట్లంటే మ్యాక్సిమం రోడ్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది అలానే నలభై మూడు కోట్లతో ఏదైతే అమృతిస్తుందో కంట్రాక్టర్తో సమస్య ఉంది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి ఎందుకంటే ఆ కంట్రాక్టర్స్ సబ్ కంట్రాక్టర్స్ సరైన సమయం కష్టలేదు తొమ్మిది ట్యాంకులు కట్టించాలి రెండు వేల యాభై రెండు వరకు సరిపోయే వాటర్ ఆట ప్రధానంగా ఆరు ఊర్లో ఇంకా ఏ సమస్యలు ఫర్ ఎగ్జాంపులు ఉన్న ఉన్నగాక వారం క్రితం సంఘ విద్రోహ శక్తులు ఆరుమూర్ల మళ్ళా కొన్ని ప్రైవేట్ యాక్షన్లు పెట్టడం ఇట్లాంటి పండుగము దాన్ని ఖండించి గవర్నమెంట్ ఏసీపీ గారు కమిషనర్ గారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మినీ స్టేడియం దగ్గర కాల్స్ పెడుతున్నాము ఆరుమూర్లో ప్రజలు ఎవరైనా సరే ఎటు మధ్య ధరాలని అప్రోచ్ కాకుండా మీరు డైరెక్ట్ ఏసీపీ గారిని మున్సిపాల్లో తీసుకెళ్తే ఐదు వందల రూపాయలు ఫైర్ వాళ్ళు ఐదు వందల రూపాయలు పోలీసు వాళ్ళు పదిహేను వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలలో మాత్రమే గవర్నమెంట్ది మినీ స్టేడియంలో ఉచితంగా స్థలము సౌకర్యాలు ఏర్పాటు చేయబడుతున్నాయి మీరు దయచేసి ప్రజలకు తక్కువ ధరకు మీరు స్టాల్స్ పెట్టి తక్కువ ధరకు మధ్యతరగతి పేద ప్రజలకు అందరికీ ఆర్బర్ ప్రజలందరికీ సరసమైన ధరలు ఇవ్వండి ఇది ముఖ్యంగా హిందువుల ఒక మహోత్తరమైన పండుగ దీపావళి మా ఇళ్ళల్లా హిందువుల ఇళ్ళల్లో మొత్తం బిరజిల్లాలని లక్ష్మీకాంత్లు రావాలని కోరుకునే పండుగ కాబట్టి ఎట్లాంటి అడ్డంకులు లేకుండా అంక్షలు లేకుండా దళారులు లేకుండా నిర్ణయించడం జరిగింది ఫైరింగ్ మిషన్స్ ఫైరింగ్ ఏదైతే ఫైర్ వెహికల్స్ ఉన్నాయో అవి కూడా అక్కడనే పెట్టడం జరుగుతుంది అవసరమైతే పోలీసు బందోబస్తు పెడతాం ఎవ్వరు కూడా ఎవరైనా రావచ్చు మీరు ఒక ఐదు వేల రూపాయల పటాకులు తెచ్చుకుని షాప్ పెట్టుకున్నారు ఏం కాదు కాబట్టి మధ్య దళాలలో అంటకెట్టడం నిర్ణయం తీసుకుంటారు ఇంకా రౌడీజు గంజాయి మీద రివ్యూ చేయడం జరిగింది ఇంకా మిగతా కొన్ని అవకతవకల మీద రివ్యూ చేయడం జరిగింది సామాన్య ప్రజలకు ఏదైతే ఉన్నదో చిన్న చిన్న సమస్యలని డైరెక్ట్ అధికారులకు చెప్పడం జరిగింది వంద నుంచి వంద యాభై గజాలు ఏదైతే మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారో పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారు వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దా ఒక మూడు అడుగులు రెండు అడుగులు సెట్ బ్యాక్లో చిన్న చిన్న చూసి చూడనట్టు ఎందుకంటే పేదవాళ్ళు జీవితం అంతా సంపాదించుకొని కట్టుకొని వచ్చిందే ఇంట్లో కూడా అధికారులు ఇబ్బంది పెట్టకడం చెప్పడం ఇంకా ఆరుమూర్లో ఏమైతే ప్రధాన సమస్య మళ్ళీ రాబోయే రోజుల్లో జరిగే ఆరుమూర్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు లేదు ఇప్పుడు ఏటీసీ కూడా స్టార్ట్ అవుతుంది నలభై ఐదు కోట్ల శాంక్షన్ ఇవన్నీ సమస్య చేయడం జరిగింది ముఖ్యంగా ఆరుమూ ప్రశాంతంగా ఉండాలని కోరుకోవాలందరూ ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు నరకయాతను అనుభవించిన ప్రాంతం కాబట్టి ప్రజలకు కూడా చెప్తున్నాను మీ దృష్టికి ఏదొచ్చినా కానీ ఆ దృష్టికి తీసుకురండి ఏదైనా అవినీతి అక్రమాలు ప్రౌడీజం బెదిరింపులు అక్కడక్కడ చిన్న చిన్నగా చీకటి సందులలో అధికార పార్టీ ముసుగులో ఆగడాలు చేస్తున్న కొందరికి ఏ రకంగా చెక్కు పెట్టలో ఆకలి చెక్కు పెట్టాలి ఒకవేళ అదృష్టం మంచి కొన్ని కొన్ని రోజులు ఉన్నా కానీ తర్వాత రోజులలో ఈ ఆరుమూర్కి వెళ్ళి తడిపార్ అంటే ఆరుమూర్కు రాకుండా బహిష్కరిస్తాం మీకు ఏదైనా కాబట్టి ప్రజలు నిశ్చింతంగా ఉండండి ధైర్యంగా ఉండండి అభివృద్ధి చెందిన ఆరుమూలు ఉంటుంది